గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు 2 ఏళ్లలోనే 10 ఏళ్లకు మించి పైగా కూడా అభివృద్ధి చేస్తున్నామని అయితే మాత్రం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకొచ్చారు.
ఈ రెండేళ్లల్లా 60 ఏండ్ల విధ్వంసం జరిగింది. రెండేండ్లల్లా 20 ఏండ్ల వెనుకకు పోయింది రాష్ట్రం. దశాబ్ద కాలపు కేసీఆర్ గారి పాలనలో చెరువుల మరమ్మతు చేసుకొని మిషన్ కాకతీయతో చెరువుల మరమ్మతు చేసుకొని పంటలు సక్రమంగా పండడానికి, అలాగే 24 గంటల కరెంట్ ఇచ్చుకొని మరి రైతన్నలు మంచి పంట పండించడానికి ఎరువులు సకాలంలో ఇచ్చి, మొన్న ఎరువుల సమస్య చూసినాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, సకాలంలో ఎరువులు, విత్తనాలు, 24 గంటల నాణ్యమైన ఉచిత కరెంటు, ఇన్ని రైతులకు చేసి రైతు బంధు ఇచ్చి రైతును ఆదుకొని సకాలంలో పంట కొని కొన్న ప్రతి గింజకు సకాలంలో రైతు ఖాతాలో జమ చేసి ఈ రకంగా కేసీఆర్ గారి పాలన రైతుల విషయంలో.